Hello, welcome to it's me Revathi Sekhar. Friends, ఈ ఫోటోలో ఉన్న మాల చూశారు కదండి, దీన్ని నేను కాటన్తో తయారు చేశానండి. చాలా బాగుందండి. మరి అది ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూద్దామండి. వీడియో పూర్తిగా చూడండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ కాటన్ మాల తయారు చేయడం ఎలాగో చూద్దాము. మొదట కొంచెం పత్తిని తీసుకోండి. దాంట్లో ఏ విధమైన నలకలు ఉండకూడదండి. మనం దేవుడికి యూజ్ చేసేప్పుడు ఏ నలకలు లేకుండా శుభ్రం చేసుకోవాలండి. తర్వాత దాన్ని ఇలా వేళ్ళతోటి ఇట్లా లాగి ఇట్లా పొరలు పొరలుగా పేర్చుకుంటే మనకి మనం తయారు చేస్తాం కదండి ఫ్లవర్ పెటల్ షేపు, దానికి మంచిగా లావుగా ఒత్తిగా వస్తుంది. తర్వాత కొంచెం విభూదిని తీసుకొని కొసల్ని ఇలా తిప్పాలండి. తిప్పి ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క పెటల్ తయారు చేసుకోవాలండి. ఇలా మొత్తం తయారు చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఫ్లవర్ తయారు చేస్తామండి. ఇగోండి చూడండి ఎంత పొడవు, మీ ఇష్టం అండి. మీరు ఇంకా చిన్న సైజ్ చేసుకోవాలంటే చిన్న సైజ్ చేసుకోవచ్చు. మనం దేవుడి ఫోటో సైజుని బట్టి మనం తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. చిన్న పటాలకైతేనేమో కొంచెం కొంచెం తీసుకొని చేస్తే ఎంత అందంగా ఉందోనండి, చాలా బాగుంటుంది. చూడండి ఇట్లా మొత్తం పెటల్స్ రెడీ చేసేసి పెట్టుకున్నాను. తర్వాత ఫ్లవర్ తయారు చేసుకోవాలండి. మనం 5 పెటల్స్ పెట్టుకోవచ్చు, 6 మన ఇష్టం అండి. మనం తీసుకున్న పెటల్స్ సైజుని బట్టి మనం తీసుకొని చూడండి ఒక ఫ్లవర్ షేప్ ఎలా వచ్చిందో చూడండి, ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇక ఆ ఫ్లవర్ తయారు చేయడానికి ఒక చిన్న రౌండ్ గీసుకొని ఒక వైట్ చార్ట్ లేదా వైట్ పేపర్ మీద దాన్ని కట్ చేసుకోవాలండి. ఇట్లాంటివి ఒక్కొక్క ఫ్లవర్కి రెండు రెండు అవసరమవుతాయండి. మీరు ఎన్ని ఫ్లవర్స్ తోటి మాల తయారు చేద్దాం అనుకుంటారో దాన్ని బట్టి ఇలాంటి రౌండ్స్ రెడీ చేసుకోండి. ఇక ఇప్పుడు మనకి ఫ్లవర్ పెటల్స్ రెడీ అయినాయి, పేపర్స్ కూడా రెడీ అయినాయి కదా. ఇక వాటి మీద ఏదైనా గమ్ము పూయండి పేపర్ రౌండ్ మీద. దాన్ని అలా ఉంచి దాని మీద పెటల్స్ని ఇలా స్టిక్ చేయాలి. జాగ్రత్తగా స్టిక్ చేయండి. కొంచెం మీకు ఎలా షేప్ అయితే ఎలా బాగుంటుంది అనుకుంటే అలా స్టిక్ చేసేసేయండి. నేను 5 పెటల్స్ తోటి ఫ్లవర్ రెడీ చేశానండి. ఇలా 5 పెటల్స్ పెట్టాక పైన కొంచెం గమ్ పెట్టండి, గట్టిగా ఉంటుంది. అన్నీ రెడీ అయిపోయినాయండి. కింద పేపర్ రౌండ్ పెట్టి గమ్మేసి అంటించాము. అన్ని ఫ్లవర్స్ మనం ఎన్ని పెట్టాలనుకుంటే అన్నీ రెడీ చేసుకుందాం. చూడండి పేపర్ మీద బాగా అతుక్కున్నాయండి పెటల్స్. ఇక ఇప్పుడు నెక్స్ట్ మొత్తం ఫ్లవర్స్ రెడీ అయిపోయినాయి కాబట్టి మీరు ఎంత సైజులో మాల చేయాలనుకుంటున్నారు అనేంత వైట్ థ్రెడ్ తీసుకోండి. కొంచెం లావుది తీసుకుంటే బాగుంటుంది, సన్నది తీసుకుంటే కనుక ఒక 2-3 లైన్లు వేసుకోండి. దానికి పసుపు రాశానండి నేను. మీ ఇష్టం అండి, మీరు వైట్గా ఉంచుకుంటానంటే ఉంచుకోండి, కానీ పసుపు రాసి పెడితే చాలా బాగుందండి. ఇంకా తర్వాత ఆ థ్రెడ్ని ఈ పువ్వుల మధ్యలోంచి ఇట్లా తీసుకురావాలి. మీరు దగ్గరగా వేసుకోవాలంటే వేసుకోవచ్చు, కానీ కొంచెం డిస్టెన్స్ ఇచ్చి వేస్తే చాలా బాగుందండి. ఇలా థ్రెడ్ మొత్తం సెట్ చేసేసుకున్న తర్వాత ఇంకా కొన్ని రౌండ్స్ ఉన్నాయి కదండి, ఒక్కొక్క ఫ్లవర్కి 2 రౌండ్లు కావాలని చెప్పాను కదా. ఇప్పుడు ఇంకొక పేపర్ మీద కూడా ఇట్లాగే గమ్ అంటించేసి ఈ పువ్వుకి పైన దారం మధ్యలో ఉంటుందండి, ఇలా స్టిక్ చేసి పెటల్స్ ఉన్న పూలు 3 3 చేశానండి అటు ఇటు. కింద వైపు మాత్రం 6 పెటల్స్ తోటి చేశాను కింద ఫ్లవర్కి. తర్వాత కొంత కాటన్ తీసుకొని ఇట్లా మనం ఒత్తులు తయారు చేస్తాం కదండి, అలా కొంచెం లావుగా చేసేసుకొని వాటికి కూడా ఇలా పెటల్ లాంటి దాన్ని ఒకదాన్ని జాయింట్ చేసేసాను. అది అతుక్కొని ఉంటుందో లేదో అని డౌట్ ఉంటే గమ్ పెట్టేసేయండి. ఇలా కింద పక్క హ్యాంగ్ చేసేందుకు వీలుగా పెట్టుకున్నాను. దాన్ని కూడా గమ్ పెట్టి అంటించి దీని మీద కూడా ఇంకొక పేపర్ వేశాను. ఇలా చేస్తే దండ చాలా బాగుంటుంది, కింద వైపు అవి వేలాడుతూ అయిపోయింది కదండి. ఇంక ఇప్పుడు ఆ వైట్ పేపర్ అంటించాం కదండి, దాని మీద చందనము బొట్లు పెడుతున్నాను. చాలా బాగుందండి, ఎంత బాగుందంటే మొదట చందనం పెట్టేసి దాని మీద కుంకుమ పెట్టేశాను. ఇక మన దండ రెడీ అయిపోయినట్టేనండి. ఈ దారానికి కూడా అక్కడక్కడ కొంచెం కుంకుమ పెట్టాను, చాలా బాగుంది. ఫైనల్లీ మన కాటన్ గార్లాండ్ అండి, దేవుడి ఫోటోకి వేయడానికి కాటన్తో తయారు చేసిన మాల రెడీ అయిపోయింది. ఇక దీన్ని దేవుడి ఫోటోకి అలంకరిద్దాము. చాలా బాగుంది చూడండి, ఎంత అందంగా ఉందో. ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా బోలెడు మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. It's me Revathi Sekhar. నాకు తెలిసింది మీకు చెప్పాను. Thank you.